నెల్లూరు నగరంలో రామచంద్రారెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం నూట యాభై మందికి పినాకిని లయన్స్ క్లబ్ మీల్స్ అండ్ వీల్స్ కార్యక్రమంలో భాగంగా అన్న వితరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. దీన్ని ముఖ్య ఉద్దేశం అమెరికాలో జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న కులపర్తి రోహిత్కు శుభాకాంక్షలు తెలియజేస్తూ కొలిపర్తి రామకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెదనాన్న కొలిపర్తి అనిల్ కుమార్, జ్యోతిర్మయి, పినాకిని లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ శేషాద్రి సుధీర్, doctor Seshu Satyanarayana తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
Faded pictures on the wall, where the laughter used to fall. Empty halls that echo slow, gone the love I used to know. Broken dreams and shattered glass, thought forever.
పేరు కె అనిల్ కుమార్. ఈరోజు మా తమ్ముడు పులిపర్తి రామకృష్ణ కుమారుడు పులిపర్తి రోషన్ కుమార్ అమెరికాలో ఉంటారు వాళ్ళు. ఆ అబ్బాయిది పుట్టినరోజు. మామూలుగా అమెరికాలో ఉన్న మన ఇండియాకి వచ్చినప్పుడు నెల్లూరులో ఇటువంటి కార్యక్రమం వాళ్ళు ఎప్పుడూ చేయించి వాళ్ళ పిల్లకాయలు చూపించి వెళ్ళారు. అదేవిధంగా ప్రతిసారి వాళ్ళ అమ్మాయి పెళ్ళికి కానీ, అబ్బాయి పెళ్ళికి కానీ, అబ్బాయి పుట్టినరోజుకి, అమ్మాయి పుట్టినరోజుకి అన్నిటికీ నెల్లూరులో ఈ లయన్స్ క్లబ్ వాళ్ళు మీల్స్ ఆన్ వీల్స్ ప్రోగ్రాం పెట్టిన తర్వాత ఎంతో ఆనందంగా ఉంది. ఎక్కడ ఎత్తుక్కోకుండా పది మందికి భోజనం సకాలంలో ఇక్కడ ఉంటుంది అని తెలిసేటట్టుగా వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. దీనికి వాడు ఎంతో సంతోషించి ప్రతిసారి వాళ్ళ పిల్లల పుట్టినరోజుకి, వాళ్ళ పెళ్లి రోజుకి నెల్లూరులో లయన్స్ క్లబ్ ద్వారా ఈ meals on meals on wheels కార్యక్రమానికి పెడితే ఈ రోజు కూడా నూట యాభై మందికి రామచంద్ర హాస్పిటల్ దగ్గర ఉచిత భోజనం ఈ అన్నదానం చేయించారు. ఇది అందరి బ్లెస్సింగ్స్ మనకు కావాలని మేము కోరుకుంటున్నాం.
Thank you.
అందరికీ నమస్కారం. ఇవాళ మా బాబాయ్ కొడుకు పుట్టినరోజు సందర్భంగా ఆ, అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇట్లాగా పుట్టినరోజులకని అంటే ప్రత్యేక సెలబ్రేషన్స్ అని చెప్పి ఇలాంటి కార్యక్రమాలను చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటి ఆ, సత్కార్యాలని జరుపుకునే అవకాశం ఇచ్చినందుకు లయన్స్ క్లబ్ కూడా చాలా thanks. అందరూ ఇట్లాగే పార్టిసిపేట్ చేసి ఇలాంటివి ఎంకరేజ్ చేస్తూ అందరూ పార్టిసిపేట్ చేస్తే చాలా బాగుంటుంది.
Thank you so much.
నేను నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ ఎంజేఎఫ్ Seshadri Sudheer, secretary MJF line Mamata treasurer M J F line H M. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అంటూ పినాకిని లయన్స్ క్లబ్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేస్తున్న ఈ యొక్క మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం ఈరోజు అమెరికాలో ఉన్నటువంటి కొలపర్తి రోషన్ బర్త్డే సందర్భంగా వారి నాన్నగారు కొలపర్తి రమేష్ గారు, రామకృష్ణ గారు ఈరోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నూట యాభై మందికి ఈ యొక్క ఫుడ్ అందజేయడం జరిగింది.
రామకృష్ణ.
ఈ యొక్క కార్యక్రమానికి మన పినాకిని సీనియర్ సభ్యులు మరియు మా సన్ రైజ్ నుంచి వాళ్ళ పాప ఈరోజు ఆ, అనిల్ గారు అటెండ్ అవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి పినాకిని సీనియర్ లయన్స్ అయినటువంటి సత్యనారాయణ రావు గారు, అలాగే డాక్టర్ సురేష్ రెడ్డి గారు, వీళ్ళ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. Thank you, long live Lions.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.